శ్రవణ రంధ్రముల నీ సత్కథల్ పొగడంగలే సమానందం బులేనివాడు పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుసాహపడనివాడు భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వము లేక తలగువాడు తన చిత్తమందుని ధ్యానమెడు లేక కాలమంతయు వృధా గడుపు వాడు నెల్ల వ్యర్థుండు వసుధలో నెల్ల వ్యర్థుండు వాడయగుణో మరియు చెడుగా కప్పుడు మమతనుంది భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురి తో वो भक्ति मानस भूषण ने कथा सुधा